హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. హిందూ సనాతన ధర్మంలో ఆదివారం సూర్యునికి అంకితం చేయబడింది. సూర్యుని అనుగ్రహం ఉంటే వృత్తిపరంగా చాలా విజయాలు పొందవచ్చు. అందుకే సూర్యుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఆదివారం కొన్ని చర్యలు చేపట్టాలి. అదే సమయంలో సూర్యుని కోపాన్ని కలిగించే కొన్ని పనులకు దూరంగా ఉండాలి. ఆదివారం చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఆదివారం నీలం, నలుపు రంగు దుస్తులను ఎట్టి పరిస్థితుల్లో ధరించవద్దు. ఈ రంగులు శనీశ్వరునికి సంబంధించినవి. ఆదివారం వీటిని ధరించడం వల్ల సూర్యుడికి కోపం వస్తుంది. అలాగే జీవితంలో ప్రతికూలత పెరుగుతుంది. ఆదివారం రోజు ఎరుపు, పసుపు రంగు దుస్తులు మాత్రం ధరించడం శుభప్రదం. దీంతో మీ జీవితంలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఆదివారం రాగితో చేసిన ఏ వస్తువును అమ్మకూడదు. రాగి సూర్యునికి సంబంధించినది. ఆదివారం రాగిని అమ్మడం వల్ల మీ జాతకంలో సూర్యుడు బలహీనపడతాడు. ఆదివారం సెలవు కావడంతో ఇల్లును శుభ్రం చేయడం చేస్తుంటారు. అయితే ఇంట్లోని చెత్తను ఆదివారం పడేయడం మంచిది కాదు. ఆ మరుసటి రోజు చెత్తను పడేయాలి. ఇక హిందూ విశ్వాసాల ప్రకారం ఆదివారం సూర్యుడు అస్తమించిన తర్వాత ఉప్పు తినడం మానుకోవాలి. ఆదివారం రోజు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడం, వివాహ శుభకార్యాలు వంటివి జరుపుకోవడం అంత మంచిది కాదు. సూర్యభగవానుడి ఆగ్రహానికి గురి కాకుండా ఉండాలంటే ఆదివారాల్లో కొన్ని ఆహారాలకు దూరంగా ఉండాలి. ఎర్రకాయలు, బచ్చల కూర, వెల్లుల్లి మరియు ఉల్లిపాయలకు ఈ రోజున దూరంగా ఉండాలి. ఆదివారాల్లో జుట్టు, గోళ్ళు కత్తిరించకూడదు. అలాగే ఆదివారం రోజున ఆవ నూనెతో జుట్టుకు మసాజ్ చేయడం కూడా చెడుగా పరిగణించబడుతుంది. సూర్యోదయం సమయంలో గాయత్రి మంత్రం జపిస్తే చాలా మంచిది. ఆదివారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం ఆదిత్య నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయటం వల్ల సూర్యుడు సంతోషించి మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. ఆదివారం పడమర వైపు ప్రయాణించకూడదు. ఒకవేళ ఈ రోజున పడమర వైపు ప్రయాణం చేయవలసి వస్తే కొంచెం నెయ్యి తిన్న తర్వాత ప్రయాణం చేయండి. అలాగే ముందుగా తూర్పు వైపు ఐదు అడుగులు వేసి వెనక్కి వెళ్ళి ఆ తర్వాత పడమర వైపు ప్రయాణించండి. ఆదివారం రోజున మీరు స్నానం చేసే నీటిలో ఎర్రని పువ్వులు వేసి స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే సూర్య భగవానుడి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. దీంతో మీ జీవితంలోని బాధలన్నీ తొలగిపోతాయి.
ఆదివారం రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు రెండు వైపులా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల సూర్య భగవానుడితో పాటు లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుంది. ఈ కారణంగా మీ సంపద పెరిగేందుకు అవకాశాలు మరింత పెరుగుతాయి. మీరు ఇల్లు నిర్మించుకున్నట్లయితే ఆదివారాల్లో గృహ నిర్మాణానికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయొద్దు. ఇలా చేస్తే మీ పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. ఆదివారం ఎవరైనా తెలియని వ్యక్తి తీపి ఆహార పదార్థాలను ఇస్తే వాటిని తినొద్దు. అలాగే ఆదివారం రోజున చీమలకు పంచదార తినిపించడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఆదివారం రోజు సెలవు కావడంతో అన్ని రోజుల కంటే ఆదివారం రోజు మద్యం, మాంసాహారం ఎక్కువగా తీసుకుంటారు. కానీ ఆదివారం రోజున మాంసాహారం తీసుకోకుండా ఉంటే ఎంతో బెటర్. కొద్ది రోజుల పాటు ఇలా పాటించి చూడండి, మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.